Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబును పక్కన పెట్టి పవన్‌ను సీఎం చేయడానికి ప్లాన్. నటుడు prakash raj చాలా లాజిక్గా మాట్లాడతారు, లాజికల్ ట్విస్ట్లు ఇస్తారు. తాజాగా ఆయన చేసిన ట్వీట్ అలానే ఉంది. ఇప్పుడు ఏపీ deputy cm pawan kalyanను ఇరకాటంలో పెట్టే ఆయన ఈసారి అదే పవన్ కళ్యాణ్కు భవిష్యత్తులో దక్కబోయే పదవి గురించి పరోక్షంగా సందేశం ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం క్రిమినల్ కేసుల్లో అరెస్టై జైలు పాలైన మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధాని అయినా నెల రోజుల పాటు జైల్లో ఉంటే పదవులు కోల్పోయేలా కొత్త చట్టాన్ని తీసుకురానుంది. అయితే దాని వెనుక ఉన్న మర్మాన్ని బయటపెట్టారు నటుడు prakash raj. ఏపీ రాజకీయాలతో ముడిపెడుతూ ఆయన పోస్ట్ ఉంది. ప్రస్తుతం విపరీతంగా వైరల్ అవుతోంది. కేంద్ర ప్రభుత్వం పెట్టిన ఈ బిల్లును విపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఎలాగైనా ఆమోదించేందుకు బీజేపీ ప్రయత్నిస్తోంది. విపక్ష ప్రభుత్వాలు ఉన్న చోట బలవంతంగా అధికార మార్పిడి కోసమే బీజేపీ ఈ బిల్లును తెస్తోందని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. దేశవ్యాప్తంగా ఓట్ల చోరీ విషయంలో కాంగ్రెస్ పార్టీ పోరాటానికి దిగిన సంగతి తెలిసిందే. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అధికార యాత్ర చేపడుతున్న విషయం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. దాని నుంచి దృష్టి మళ్లించేందుకు బీజేపీ కొత్త బిల్లు తెస్తోందన్న అనుమానం కూడా కాంగ్రెస్ పార్టీతో పాటు విపక్షాలకు ఉంది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే సంచలన ట్వీట్ చేశారు నటుడు prakash raj. మొన్నటి ఎన్నికలలో ఏపీలో మూడు పార్టీల కూటమి అధికారంలోకి వచ్చింది. తొలుత బీజేపీతో జనసేన జతకట్టింది. ఆ రెండు పార్టీలు పోటీ చేస్తే ఫలితం ఉండదని భావించింది. క్షేత్రస్థాయిలో బలమున్న తెలుగుదేశం పార్టీని కలుపుకుని వెళితేనే అధికారం ఖాయమన్న నిర్ణయానికి వచ్చింది. అందుకే మూడు పార్టీలు కలిసి పోటీ చేశాయి. అద్భుత విజయాన్ని సొంతం చేసుకున్నాయి. సీఎంగా చంద్రబాబు, డిప్యూటీ సీఎంగా pawan kalyan బాధ్యతలు చేపట్టారు. బీజేపీ సైతం అధికారాన్ని పాలు పంచుకుంటోంది. అయితే ఎప్పటికైనా జనసేనతో కలిపి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని బీజేపీ ప్రయత్నిస్తుందన్న వార్తలు వస్తున్నాయి. అయితే దానిని ఉటంకిస్తూ prakash raj ట్వీట్ ఉంది. ఒక చిలిపి సందేహం అంటూ prakash raj ట్వీట్ ప్రారంభించారు. మహాప్రభు, తమరు కొత్తగా ప్రవేశపెడుతున్న ఈ బిల్లు వెనుక మాజీ ముఖ్యమంత్రి కానీ ప్రస్తుత ముఖ్యమంత్రి కానీ తమ మాట వినకపోతే అరెస్టు చేసి నీ మాట వినే ఉప ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి చేసే కుట్ర ఏమైనా ఉందా అని ప్రశ్నించారు. అంటే చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి అడ్డును ఈ బిల్లు ద్వారా తొలగించి పవన్ కళ్యాణ్ను ముఖ్యమంత్రి చేయాలన్న ప్రయత్నమా అన్నట్టు prakash raj ట్వీట్ ఉంది. విపరీతంగా ఇది వైరల్ అవుతోంది.